ఫ్రెండ్స్, ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు మన ఫామ్కి శ్రీనివాస్ గారు వచ్చారు. సో Farm ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో అతని మాటలో తెలుసుకుందాం. సార్, ఎలా ఉంది Farm ఎక్స్పీరియన్స్?
చాలా బాగున్నాయండి. సేంద్రియ ఎరువుతో పండించినటువంటి కూరగాయలు చాలా టేస్ట్గా ఉంటాయి, ఆరోగ్యంగా ఉంటాయి. మళ్ళీ ఈ ఫామ్కి వచ్చి కూరగాయలు తీసుకుని కొనుక్కొని వెళ్తున్నాం. సంక్రాంతితో సంక్రాంతి శుభాకాంక్షలు అండి అందరికీ. మా ఫ్యామిలీతో పాటు అందరం వచ్చామండి, తీసుకుని వెళ్తున్నాం.
ఇదిగోండి, వాళ్ళ ఫ్యామిలీ కూడా వచ్చారు.
మీరు కూడా.
సో ఈ చిక్కుడుకాయలు మీరు ముందు ఎప్పుడైనా టేస్ట్ చేశారండి? అంటే ఇదే ఫస్ట్ టైం ఈ రెడ్ కలర్ చిక్కుడుకాయలు?
లేదండి, ఫస్ట్ ఫస్ట్ టైం అండి, ఫస్ట్ టైం. బాగున్నాయండి, చూడడానికి బాగున్నాయి. టేస్ట్ కూడా ఎలా ఉంటాయో తెలుసు తెలుసుకుంటాం. తెలుసుకొని మళ్ళీ రివ్యూ పెడతాం.
ఓకే. సో వాళ్ళు బేసిక్గా టమాటాస్ కూడా తీసుకున్నారు. లాస్ట్ టైం కూడా తీసుకున్నారు వాళ్ళు టమాటాస్, ఇప్పుడు చిక్కుడుకాయలు అది ఇది. సో మీకు కూడా ఇలాంటి ఆర్డర్స్ కావాలంటే మీరు కూడా డైరెక్ట్ ఫామ్కి రావచ్చు. So farm email address bio లింక్లో ఉంది, మీరు డైరెక్ట్ ఫామ్కి వచ్చి తీసుకోవచ్చు అనమాట. సో మీరు ఈమెయిల్ పెడితే నేను మీకు అడ్రస్ పంపిస్తాను. Thank you for watching.